నటసింహం నందమూరి బాలకృష్ణ మెగాస్టార్ చిరంజీవికి విషెస్ తెలిపారు. రేపు చిరంజీవి నటించిన khaidi no one fifty చిత్రం రిలీజ్ అవుతున్న నేపథ్యంలో ఆ చిత్రం హిట్ కావాలని, సరైన పోటీ ఉన్నప్పుడే మన సత్తా ఏంటో తెలుస్తుంది, అంతేకాని పోటీ లేకుండా ఘన విజయం సాధిస్తే అందులో కిక్కేముంది అంటూ చిరంజీవి సినిమా కూడా హిట్ కావాలని కోరుకుంటున్నట్టు బెస్ట్ విషెస్ తెలిపాడు బాలయ్య. చిరంజీవి, బాలయ్య ఇద్దరు కూడా మాస్ హీరోలు కావడం, ఇద్దరు కూడా బాక్సాఫీస్ వద్ద పోటీ పడి నువ్వా నేనా అన్నట్లుగా జోరు చూపించారు. అయితే పదేళ్ల తర్వాత చిరంజీవి, బాలయ్య మళ్ళీ బాక్సాఫీస్ వద్ద పోటీ పడుతున్నారు. దాంతో అటు మెగా ఫ్యాన్స్, ఇటు నందమూరి ఫ్యాన్స్ మధ్య యుద్ధ వాతావరణం నెలకొంది. అభిమానుల్లో పోటీ ఎక్కువగా ఉంది. మా హీరో గొప్ప అంటే మా హీరో గొప్ప అంటూ. కానీ చిరంజీవి, బాలకృష్ణలు మాత్రం ఇద్దరి సినిమాలు హిట్ కావాలని కోరుకుంటున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, comment, share and subscribe. Thank you.